నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలంలోని రైతులు పచ్చి రొట్టె విత్తనాల కోసం చండ్రుగొండ రైతు వేదిక వద్దకు చేరుకున్నారు. రైతు వేదిక వద్ద అధికారులు విత్తనాల గురించి సరైన సమాధానం చెప్పకుండా విత్తన స్లిప్పులు ఇవ్వకపోవడంతో రైతులు రైతు వేదిక ముందు ధర్నాకు దిగారు. వర్షాకాలం సమీపిస్తుండటంతో ఇప్పటి వరకు పచ్చిరొట్ట విత్తనాలను ప్రభుత్వం సకాలంలో అందించకపోగా వాటికి సంబంధించిన ప్రత్యామ్నాయ మార్గాలు కూడా చూపించకపోవడంతో రైతులు ప్రభుత్వ తీరు పట్ల అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు కావాల్సిన విత్తనాలను వెంటనే అందించాలని డిమాండ్ చేశారు.
నుండి జీలుగులు ఎత్తమని ఒక 100 బత్తాలు తెచ్చి ఇప్పుడు 15 రోజుల నుంచి ఆ 100 బత్తాలు పంచి రేపురా మాపురా సోమవారం అంటాను, శనివారం అంటాను, శుక్రవారం నా టెస్టింగ్ పోయి ఇవాళ గురువారం వరకు వారం రోజులు కూడా టెస్టింగ్ రాలే. అదే రైతు పోతే 3-4 రోజులు 5 రోజులకు వస్తుంది. నీ టెస్టింగ్ టెస్టింగ్ అనేవాడి ఎందుకు తిప్పుతాను? 7 గంటలకు రమ్మంటాను, 11 అయింది ఆఫీస్ తీస్తాను లేవు. మరి ఎన్ని రోజులని ఇట్లా రైతులు ఏడిపిస్తావు? అసలు ఉన్నాయా పక్కదారి పట్టినాయి అనేది మా అనుమానం. నువ్వు ఖచ్చితంగా ఏదో ఒక సమాధానం చెప్పాలా. మీ ఏవో గారు వచ్చిందాక మేము ఇక్కడే కూర్చుంటామని ఖచ్చితంగా ఇక్కడ నిరసన తెలుపుతాం. ఇప్పుడు ఈ వచ్చిన విత్తనాలని సక్రమంగా ఇస్తారా ఇయ్యరా? ఇస్తే ఈ వర్షాలు పడకముందు ఇయ్యాలా, వస్తాయా రావా, ఉన్న రైతులకు సరిపోతాయా లేవా అనేది సమాధానం కరెక్ట్గా లేదు కనుక ఖచ్చితంగా ఇక్కడ నిరసన తెలుపుతున్నాం. ఈ అధికారుల నిర్లక్ష్యం ఇట్లా వహించితే ఖచ్చితంగా మేము కలెక్టర్ దగ్గర పోతాం. మీరు స్పందించాలి వెంటనే. మాకు ఈ గంటలో ఏదో ఒక సమాధానం కావాలి మాకు.
నా పేరు గవరసీను. వారం క్రితం వచ్చి కాగితాలు తీసుకున్నామా, కాగితాలు పెట్టా లోన. కాగితాలు పెట్టాక మా సోమవారం వస్తాయి మీ మొత్తం అని 110 కాగితాలను రాసుకుని లోన పెట్టారు. 110 కాగితాలు ఇవాళ కొడతారని ఇలా కొడితే నా సాయంత్రం కల్లా నైట్ 12 కల్లా తీసుకుపోతే, లేకపోతే ఈ డివైడ్ అయిపోతే నువ్వు నీకు రాసినట్టు కట్టలు కూడా రావని చెప్పారు. ఆడ పెట్టుకున్నారు కాగితాలు. నేను ఎవరు ఏరే రైతు అనుకోసుకున్నా, కాగితాలు కూడా లేవు. భూమి ఉంది కానీ కాగితాలు లేవు. ఆయన కాగితాలు పట్టుకొచ్చి అడుకొచ్చి ఆడ పెట్టారు. నాకు ఒక కట్ట కావాలి ఆయన, నాకు 3 కట్టలు, నాకు ఒక కట్టకి తీసుకొచ్చి వారం అవుతుంది. సోమవారం ఖచ్చితంగా ఇస్తానని చెప్పారు. సోమవారం వచ్చారు. సోమవారం వస్తే చెప్పారు, అది ఇది చెప్పారు. బుధవారం వస్తాయి, మా శుక్రవారం పంపించారు, మొలక శాతానికి బుధవారం వస్తాయని చెప్పారు. బుధవారం పొద్దున్నే వచ్చారు. నేను గొర్రెలు కడుక్కొని గొల్లకాడి కూడా పోకని పరిచయం చేతకాని పెట్టి ఇక్కడికి వచ్చి కూకోను, కూలీలు పెట్టుకోను. పొద్దున్నే వచ్చాను. ఇంతవరకు అన్నం తినలా. ఇంటికి పోతే వచ్చి సీరియల్ పోతాం ఆడపెట్టి 2 గంటల 3 గంటలు అవుతుంది. కూర్చొని కూర్చొని ఆకలి అవుతుంది. ఎవరు వచ్చినా అదే సమయం. మాకు వేరే వాళ్ళన్న కొంచెం ఫోన్ చేయండి అంటే ఫోన్ చేస్తే ఇగో వస్తున్నా ఇగో వస్తున్నా అన్నారంట. వస్తున్నా బాబాయ్ పోతాను, వస్తున్నా పోతాను బాను బాబు ఇప్పుడు పోతే పోతాను వాళ్ళు చెప్పారు. అట్లా కోసం వెయిటింగ్ చేసుకున్నా. ఆ గొర్రెకాడి పోయే మనిషి లేడు, అన్నం తినలేంత మరిగింది. కూర్చొని కూర్చొని ఇలా వస్తాయా రావా? నాకు పోయినసారి ఇప్పుడు వారం నేను తిరగబట్టి పోయినసారి ఇచ్చారు. వచ్చింది పోయినసారి చివరి అయిపోయినాయి బత్తాలు, నీకు వచ్చే బత్తాలు వస్తేనే మీకు టాక్ వస్తేనే ఇస్తామన్నారు. రాసుకుని ఆడ పెట్టారు. మరి రాయండి సార్ అంటే 12 గంటలు దాటి ఈ పూట రాయడం కలవదు, అవి కొట్టేసినట్టు అని చెప్పాను. మళ్ళీ సోమవారం ఇస్తే మీ పక్కా అని చెప్పాను. సోమవారం వస్తే మొగ శాతం మళ్ళీ శుక్రవారం పంపించమన్నారు. బుధవారం వస్తామన్నారు. బుధవారం పొద్దున్న వచ్చి కూర్చున్నాయి వాళ్ళు. ఇంతవరకు ఏం లేదు సార్. మీరు ఏం చేయాలో మీరే న్యాయం చేయాలి.
రైతులు గత 10 రోజుల నుంచి పచ్చి రొట్ట ఎరువులు జీలుగ విత్తనాల కోసం తిరుగుతున్నారు. మరి అధికారులు మాత్రం గతంలో వచ్చినటువంటి విత్తనాలు అయిపోయినాయని సమాధానం చెప్పి రైతుల దగ్గర నుంచి పత్రాలు తీసుకున్నారు. తీసుకున్నప్పటికి కూడా రైతులు గత వారం నుంచి తిరుగుతున్నారు. అయినప్పటికీ కూడా ఎటువంటి సమాధానం రావటం లేదు. విత్తనాలని మొలక శాతానికి పంపించినామని గత 2 రోజుల నుంచి సమాధానం చెప్తున్నారు. ఈ రోజు రైతుల్ని రమ్మని చెప్పి వచ్చినప్పటికి కూడా, రైతులు వచ్చినప్పుడు కూడా ఇంతవరకు అధికారులు రాలేదు. సమాధానం మాత్రం ఎటువంటి సమాధానం రావట్లేదు. అయినా అగ్రికల్చర్ అధికారులు మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, మండల పరిధిలో ఉన్నటువంటి రైతులందరికీ ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి సరిపోయే విత్తనాలు ఉన్నాయా లేవా? అయినా రైతులందరికీ సరిపోయే విత్తనాలు ఇస్తారా లేదా కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఒకవేళ మీ రైతులందరికీ సరిపోయే విత్తనాలు లేదా ఆ సమాధానం కూడా చెప్పాలి. సమాధానం చెప్పకపోతే రైతులు మీ మీదనే ఆధారపడి ఉంటారు కాబట్టి వేరే ఆల్టర్నేట్ చూసుకోలేరు. కాబట్టి అగ్రికల్చర్ అధికారులు మా నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే రైతులు జీలుగు విత్తనాల కోసం వస్తున్నారో ప్రతి రైతుకి వారికి సరిపోయినట్టు విత్తనాలు ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వలేని పక్షంలో వాళ్ళకి వేరే
నా పేరు బి విజయ్ అండి. నేను ఏఈఓ చండ్రుగొండ క్లస్టర్. మొత్తం మండలానికి సంబంధించి 500 క్వింటాల జీలుగ విత్తనాల కోసం పంపించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు 22 క్వింటాల 47 కిలోలు మాత్రమే అందడం జరిగిందండి. మొదటి విడతగా 415 బస్తాలు రావటం జరిగింది, రైతులకు పంచడం జరిగింది మొలక శాతం టెస్ట్ చేసిన తర్వాత. ఇప్పుడు మళ్ళీ ఇంకో విడతగా 200 బస్తాలు జీలుగ విత్తనాలు రావడం జరిగింది. వీటిని మళ్ళీ ల్యాబ్ పంపించడం జరిగింది. రిజల్ట్ వచ్చిన వెంటనే మేము రైతులకు అందించడం జరుగుతుంది. కాబట్టి రైతులు కొంచెం సహకరించగలరని కోరుచున్నాము. ఆల్రెడీ 200 బ్యాగుల విత్తనాలు అందుబాటులో ఉన్నవి. వాటిని మొలక శాతం కోసం పంపించడం జరిగిందండి. రిజల్ట్ వచ్చిన వెంటనే రైతులకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఆందోళన చెందకూడదని చెప్పేసి తెలియజేస్తున్నాము.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.